ఎస్ నమస్తే, welcome to our channel. నేను Mirror TV నుంచి మాట్లాడుతున్నా. గతంలో ఎప్పుడైతే ఈ యొక్క వీడియో ఏదైతే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో వీళ్ళు కొంతమంది ఏది ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ పెడితే నేను అక్కడికి వెళ్ళినా, అది మిర్రర్ ఛానల్లో వేసిన. ఆ రోజు prem sagar rao ఏమన్నాడు అంటే, ఆ Mirror TV కి పది లక్షలు ఇప్పించినా వేయించినా అన్నాడు. ఆ తర్వాత మరి పది లక్షలు ఇప్పించిరు, అయిపోయింది. ఇప్పుడు మీ prajavani ముందుకే వచ్చిరా వీళ్ళంతా. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, ఆ సీఎం నువ్వన్నా చూడాలి కదా. ఆయన గతంలో నుంచి కూడా ఆయన ఎమ్మెల్యే కాను నుంచి కూడా వీళ్ళందరినీ పిలిపించి దౌర్జన్యంగా ఎంతో అంత తక్కువ ఇచ్చిరని ఇప్పుడు కూడా ప్రజావాణికి కూడా వీళ్ళు రెండోసారి మూడోసారి రావడం ఇక్కడికి. ఆ ఎన్నోసారమ్మా? నాలుగు సార్ల. ఇలా రిటైర్డ్ గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నారు, దళితులు ఉన్నారు, బహుజన బిడ్డలే మొత్తం వీళ్ళంతా. ఏదో డబ్బులు ఎక్కువ ఉండి వీళ్ళు కాదు, వాళ్ళ పిల్లలకు కట్నాల కిందనో లేకపోతే ఇంకా ఆ కట్టిన ఇల్లులు కూడా కూలగొడుతున్నారట.
కొట్టేసిండు.
వీళ్ళందరితో మాట్లాడిద్దాం. గతంలో పది లక్షలు ఇచ్చి ఉండొచ్చు, మరి ఇప్పుడు ఇదంతా ఏంది? ఆ నాకు ఇచ్చిరమ్మా పది లక్షలు? ఏ రోజన్నా రూపాయి ఇచ్చిరా
ఇయ్యలేదు, ఇయ్యలేదు.
పది పైసలు ఇచ్చే పరిస్థితుల్లో మేము లేదు, మేము లేము. పది రూపాయలు ఇచ్చే పరిస్థితుల్లో కూడా లేము.
సరే, ఇదే మా మిర్రర్ టీవీకి, ఇదే ఎమ్మెల్యే కాముందుకు Mirror TV కి పది లక్షలు ఇచ్చి లైవ్ వేయించుకున్నాడు అని ప్రెస్ మీట్ లో చెప్పిండు.
పది లక్షలు కాదు, ఆ లక్షల విలువలు చెల్లించాలి మాకు. తప్పుడు సమాచారం ఎవ్వరు లేదు సార్.
కనీసం మాకు ఐదు పైసలు ఇచ్చిరా? చాయ్ చాయ్ మందం ఇచ్చిరా?
ఇచ్చే పరిస్థితుల్లో సార్, మేము ఇచ్చే పరిస్థితుల్లో ఉంటే రాలేము సార్ ఇక్కడికి. Prajavani ఉండటం వల్లనే బస్సుల్లో ఆటోల్లో వేసుకుని ఈరోజు ఇక్కడికి వచ్చినాం. మేము పది లక్షలు ఇచ్చే పరిస్థితుల్లో మేము ఉంటే మీరే ఆడికి వస్తుండ్రే. మా దగ్గర అలాంటి లేదు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన prajavani మాకు అండదండలు మీడియా వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి రాగలుగుతున్నాం, మీ ద్వారా మేము మాట్లాడగలుగుతున్నాం, మెసేజ్ పంపించగలుగుతున్నాం.
అంతే.
అంతేగాని పది పైసలు కూడా ఎవరికి ఈ మీ మిర్రర్ మీడియా కాదు, ఏ రోజు కూడా ఎవరు అడగలేదు. మీరు సామాజిక భేద బలహీన వర్గాల కోసం ఫైట్ చేస్తున్నారు. మీ Mirror TV వాళ్ళకి మేము ఒక రూపాయి మాకు ఇచ్చే పరిస్థితి కూడా లేము, ఆ స్తోమత కూడా మేము లేము. టూ ఫ్రాంక్గా చెప్పాలంటే అలాంటి పరిస్థితి ఆయన బయట ఆయన ఆయనకి ఎన్ని తెరుచుకోవాలి, ఎందుకో తెలుసుకోవాలా, ఎమ్మెల్యే గారు కూడా తెలుసుకోవాలట.
ఇవి మొత్తం ఇవి
ఫాల్స్ మెసేజ్ ఇచ్చేసి ఒకళ్ళని డ్యామేజ్ చేయాలని చూడటం అన్యాయం. మిమ్మల్ని ఎంత అన్యాయం చేసినా మమ్మల్ని అంత అన్యాయం చేస్తున్నాడు.
అదే ఇలా ఇలాంటి అబద్ధాలు ఆడినావు, ఇలాంటి అబద్ధాలు ఆడినావు, అబద్ధం దాగిపోతుందా? ఆ నువ్వు ఒక్కరోజు అబద్ధం ఆడుతావు. వీళ్ళంతా మొత్తము ఒక మూడు నాలుగు వందల మంది ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర ఏడు వందల ఫ్లాట్లు అంట, అందులో ఏడు వందల యాభై ఫ్లాట్లు అంట.
ఏడు వందల యాభై ప్లాట్లు.
చూడండి ప్లకార్డ్స్. Mancherial కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే కాముందుకే అట్లా ఉందంటే ఈ రోజు పరిస్థితి ఎట్లుంది చెప్పండి అమ్మా. మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము నేను సఫ వంపుగూడ దగ్గర నుంచేనండి.
మీరు
మా ఇల్లు కూలగొట్టేసిండండి, కూలగొట్టేసిండు.
ఇల్లే కూల కొట్టిండా? ఎందుకు?
మేము కట్టుకున్నామని మమ్మల్ని బెదిరిస్తున్నాడు, బెదిరిస్తున్నాడు. ఇంటికి కూడా ఇద్దరు ముగ్గురు మనుషుల్ని పంపించాడు, నీ మొగుడేడి, నీ మొగుడేడి అని.
ఇంటికి ఎందుకు పంపించిండు?
అవును, ఆయన వదులుకోవాలని, ప్లాట్ వదిలేయాలని. అక్కడ కట్టుకున్నది పెద్ద ఇల్లు మేమే. మా ఇల్లు మొత్తం కూలగొట్టేసిండు, నేల మట్టం చేసిండు.
మీరేం చేస్తారమ్మా?
నేను రిటైర్ ప్రైవేట్లో చేసి రిటైర్ అయ్యానండి, అంతే.
మీరేం చేస్తారు? ప్రైవేట్లో చేస్తారు.
మా ఆయన కూడా మేము ప్రైవేట్ చేసే బతుకుతున్నాము, ఏమి లేదు ఆదాయం.
ప్రైవేట్.
ఉన్న పైసలన్నీ అక్కడ పెట్టి ఇల్లు కట్టుకుంటే నేల మట్టం చేసిండు. చూడండి, మాకు కనిపిస్తే చూడండి,
అదే అదే కూలగొట్టినట్టు ఇలా ఫ్లెక్సీలో కూడా ఉన్నాయా?
అన్ని అన్ని కూలగొట్టేసిండు.
గేట్లు గేట్లు మూడు సార్లు కూలగొట్టిండు, మళ్ళా కట్టుకున్నాం మేము.
చూడాలి అసలు ఎందుకు పోనిస్తలేడంట?
ఆయనను బెదిరిస్తుంటాడు ఎంతసేపు, నా భర్తను బెదిరిస్తుంటాడు ఎంతసేపు.
మీ మీ భర్త ఇటు రండి అండి, మీరు ఇటు రండి.
అదిగో ఆయన
ఏం చేస్తుంటారండి మీరు?
బెదిరిస్తా
నేను ప్రైవేట్ ఉద్యోగం చేసి మానేసిన సార్. ఎందుకంటే నా నేను సెవెంటీ వన్ ఇయర్స్ ఇప్పుడు. నేను ఎంగేజ్ అది నైన్టీన్ ఎయిటీ త్రీలో కొన్నాను సార్.
ఎప్పుడు కొన్నావు అది? ఎయిటీ త్రీలో కొన్నావు.
ఎయిటీ త్రీలో కొన్నా.
మరి ఈయన ఎప్పుడు ఎంటర్ అయింది అక్కడికి?
టూ థౌజండ్ ఫోర్లో ఎంటర్ అయ్యిండు సార్.
ఎప్పుడు? కాంగ్రెస్ హయాంలో.
అవును సార్, అవును అవును, కాంగ్రెస్లోనే ఉన్నాడు.
అప్పుడు కాంగ్రెస్ కదా, టూ థౌజండ్ ఫోర్ అంటే రాజశేఖర రెడ్డి పీరియడ్. వచ్చాడు ఎమ్మెల్యే.
ఎమ్మెల్సీగా ఉండే ఎమ్మెల్సీగా ఉండే దో నేను మంచిగా ఇల్లు కట్టుకున్నా సార్. ఇగో నా ఇల్లు ఇట్లా కూలగొట్టేసిండు సార్.
అన్ని కూలగొట్టేసిండు.
ఈ ఇల్లు కూడా కొట్టింది నీదేనా?
నాదే సార్, నాదే సార్.
మొన్న బొబ్బాస్ చెట్టు కూలగొట్టేసిండు సార్, కత్తితో నరికించేసిండు.
మొక్కలు చెట్లు కూడా పారలు పెట్టి నరికి పడేసారు సార్.
మరి పోలీసులు ఏమంటున్నారు?
పోలీసు వాళ్ళు పట్టించుకోరు సార్.
రెవెన్యూ ఏమంటున్నారు?
మీరు ఎవ్వరు ఏమి కిక్కురు మట్టలేరు సార్, అస్సలు పట్టించుకుంటలేరు.
పట్టించుకోవట్లేరు.
ఆయనకే సపోర్ట్ చేస్తున్నారు సార్. రెవెన్యూ ఆయనకు సపోర్ట్ చేస్తూ ఉంది, పోలీసు వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక మేము మా లాంటి వాళ్ళు ఏం కావాలి సార్?
పేదోళ్ళు.
చాలా పేదోంది సార్. నేను షర్టు ఇస్త్రీ చేసుకున్న ఈడు ఇవాళ ఇక్కడికి రావాలని. అవును సార్, నలుగుట్ల మంచిగా అనిపించాలని చేస్తున్నాం. మాకు ఏం లే లేకుండా ఉన్నాం సార్.
అది అసలు కష్టపడి కొన్నావు, కొని కట్టుకున్నావు.
మాకు పెన్షన్ లేదు, ఏం లేదు సార్. కష్టపడి కొన్ని కట్టు ఎయిటీ త్రీలో కొన్నా ఒక టెన్ ఇయర్స్ అయింది సార్ అది కట్టుకొని.
మీరు వయసులో ఉన్నప్పుడు కొనుక్కున్నారు అంటే మీరు వయసులో ఉన్నారు అప్పుడు, మంచిగా ఫార్టీ ఫైవ్ అప్పుడు ఉన్నప్పుడే కొనుక్కున్నారు.
అవును సార్, ఇక అవును సార్, అవును సార్, అవును సార్.
మరి కష్టపడి కొనుక్కున్నారు.
కష్టపడి కొనుక్కున్నా
ఈరోజు ఇల్లు కూడా కొట్టే పరిస్థితి వచ్చింది, కొట్టేసిండు.
కొట్టేసిండు సార్, ఇల్లు కూర కొట్టేసిండు.
ఆడికి పోతే ఏమంటాడు? ఆడికి పోతే ఏమంటారు?
ఏ రావద్దు వీడికి, మీ మీరు వస్తే
రానియడు.
రానేరా?
ఆ
రాణిస్తలేడు.
చెప్పండి అమ్మా, మీరు రాండి, కొంచెం ముందు రండి.
ఎట్లా అంటే అంకుల్ వాళ్ళ ప్లాట్ లోనే అండి మేము అందరం వెళ్ళి వీక్లీ ఒకసారన్నా కూర్చునేది. దరిద్రుడు ఎట్లా అంటే మేము వాష్రూమ్కి వెళ్తామని చెప్పి వాష్రూమ్ కూడా గుల్లగొట్టేశాడు అసలు.
బాత్రూమ్ కూడా కూలగొట్టేసిండు, అది కూడా కూలగొట్టేసిండు,
ఆ
ఆహా,
నేల మట్టం చేసిండు దాన్ని కూడా.
కిటికీలో నుంచి ఫోటోలు తీస్తారు మమ్మల్ని. ఎంత అన్య ఆ కూల కొట్టేశాడు.
వాష్రూమ్ పోతుర్రా అని మహిళలు పోతుర్రా అని వాష్రూమ్ కొట్టేసిండా?
అద్దాలు అసలు మోటార్ ఏది లేదు అసలు.
లేదు లేదు,
మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, దరిద్రుడు అంటారు, భయం లేదా మీకు?
అయినా
ఒక
లేదు, ఎందుకు
గుర్తుపెట్టుకో,
ఎమ్మెల్యే.
లేదు, భయం లేదు. మేము అంతా ఫ్రస్ట్రేషన్ అయిపోయి ఉన్నాం మేము.
మరి భయం లేదు.
మా నాన్న నైన్టీ సెవెన్ లో కొన్నాడు, టూ థౌజండ్ ఫోర్ నేను సెవెంత్ క్లాస్ లో ఉన్నప్పుడు. ఇప్పుడు నా పెళ్ళి అయిపోయింది, నా కూతురు ఇప్పటి వరకు తిరుగుతానే ఉన్నాను. ఇంకెందుకండి భయము? ఏం చేస్తాడు వాడు? చంపుతాడా? చంపని. ఆల్రెడీ మాకు అట్లాంటివన్నీ ఎదురు పడతానే ఉన్నాయి అక్కడ. అయినా కూడా మాది మాకు కావాలని చెప్పేసి మేము వెళ్తున్నాం, ఇక్కడికి కూడా వచ్చాం మేము. దేనికైనా రెడీ అని మేము భయపడేదే లేదు అసలు.
ఎవరెవరన్నా తెచ్చి ఆడ పెట్టిండు.
భయపడేది లేదు అంటే మీ భూముల కోసం మీరు కొట్టు.
లేదు, మేము ఇంతమంది యూనిటీ ఉన్నాము, ఒక్కరు కాదు కదండి, ఐదు వందల నాలుగు వందల మంది మేమందరం యూనిటీ ఉన్నాం.
మేమేమన్నా వాడిని అడుగుతున్నామా సార్?
ఏం కాదు, మాకేం భయం లేదు. మా అందరికి ఒకరికొకరు ఉన్నాం కాబట్టి మాకేం భయం లేదు అసలు.
కొంచెమన్నా సిగ్గుండాలి.
సిగ్గు లేదు అసలు, వాడికి ఏది లేదు కాబట్టే ఎంత.
మహిళల బాత్రూమ్స్ అంట అవి. ఆ సిగ్గుండాలి, అవి అన్నా కూలగొడుతుంటే కొద్దినా సిగ్గుండాలి అవి.
వాడు వాడు చావుకు దగ్గరకు వస్తున్నాడు. ఏం చేసుకుంటాడయ్యా మా ప్లాట్లు దొబ్బేసి? మా కళ్ళ నీళ్ళు తీస్తే ఏం తాగుతాడు వాడు? వాడికి కుటుంబం లేదా? మా దుఃఖం అంతా ఎందుకు పోసుకుంటున్నాడు మా ముసురు దొంగ ముండా కొడుకు.
మేము మీరు రేవంత్ రెడ్డిని ఏం కోరుకుంటున్నారమ్మా?
ఇప్పుడు వచ్చామండి. యాక్చువల్లీ
మరి అధికార పార్టీలో ఉన్నాడు ఆయన.
అధికార పార్టీలో ఉన్నా కానీ he will do justice అనేసి మేము నమ్మి ఇక్కడికి వచ్చినామండి. అండ్ మేము ఆ దివ్య మేడంని కలిసినాము. She a wonderful lady. ఆమె ఏం చెప్పిందంటే మాకు తప్పక న్యాయం జరుగుతుంది, ఎందుకంటే ప్లాట్లు మావి, సో మేము వెనకంజే వేసేదే లేదు. మేము ఇక్కడ ఎన్క్రోచ్ చేసిన వాళ్ళు మా మా ల్యాండ్ నుంచి వాళ్ళు తొలగిపోవాలి అంతే. అంటే ఆయన కొనుక్కునే ఆయన ఏం చేసుకుంటాడో అది మనకు మాకు అనవసరం. మాది five hundred and fifty plots and above ఉన్నాయి మావి. మమ్మల్ని ఇల్లు కట్టించి ఇల్లు కట్టుకోవాలని మేము ఆశిస్తున్నాం. అది దానికి మాకు పర్మిషన్స్ అన్నీ అండ్ మాకు ఒక భద్రత కల్పిస్తే అంతే చాలండి.
చెప్పండి పెద్ద నువ్వు చాలా ఏజ్డ్, నువ్వు వీడికి రావాల్సిన పరిస్థితులు ఏంది అసలు? ఇంత దారుణమైన పరిస్థితి.
ఈ పరిస్థితి ఏంటంటే మేము ఎప్పుడో చాలా కష్టపడి పైసా పైసా కూడబెట్టుకొని కొనుక్కున్న ప్లాట్లలో ఈయన ఇదివరకు ఒక జూద క్లబ్ నడిపించిన ఎమ్మెల్యే గారని అందరు గౌరవిస్తున్నారు. ఈయనైతే ఒక జూద క్లబ్ నడిపించిన ఎమ్మెల్యే అయ్యాడు ఈయన. ఆయనదంతా అన్యాయం డబ్బే, మాది న్యాయమైన డబ్బు, మేమే గెలుస్తాము. కానీ ఈ పోరాటంలో కాంగ్రెస్ది మేమేదో ఇప్పుడే ఆరు నెలలకి తప్పని మేము అనము, కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యే కాబట్టి వాళ్ళు కూడా కొద్దిగా వెనకంజ చేస్తున్నారు. కానీ ఈ చర్యలతోటి మన ముఖ్యమంత్రి గారు తప్పకుండా అందరికీ న్యాయం చేసి ఆశ్రిత పక్షపాతం లేదు అని కాంగ్రెస్లో ప్రూవ్ చేస్తారు. ఆయన అది చేసిన రోజు మేము అందరం కూడా సక్సెస్ అవుతాం, నమ్ముతాం.
నమ్ముతారు,
మేమే కాదు, ఈ మొత్తం రియల్ ఎస్టేట్ కూడా హైదరాబాద్లో డెవలప్ కావాలంటే ఇట్లాంటి వాటి అన్నింటినీ అరికడితేనే రియల్ ఎస్టేట్ వాల్యూస్ నిజంగా పెరుగుతాయి. అందరు మధ్యతరగతి వాళ్ళే.
బాగా రియల్ ఎస్టేట్ పెరుగుతుందా పెరగదా సెకండ్ థింగ్. కానీ నేను ఒక విషయం చెప్తా, మీ ఫ్లాట్లు గుంజుకోవాల్సిన అవసరం ఏముంది అసలు?
ప్లాట్లు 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 గుంజుకోవాల్సిన అవసరం ఏముందంటే ఆయన అన్యాయం డబ్బుకి ఆయనకు అలవాటు పడ్డాడు. ఎక్కడి నుంచో అక్కడి నుంచి అన్యాయం డబ్బు రావాలి.
మీరు అన్యాయం చేస్తున్నారు అంటుండే కదా ప్రెస్ మీట్ పెట్టి.
ఎట్లా ఎట్లా చేస్తున్నారు అందరు? మేము అన్ని కేసులు గెలిచాం, అన్ని కేసులు గెలిచాం, కోర్టుల్లో అందరూ మేమే కరెక్ట్ అని చెప్పారు. కానీ పోలీసు వాళ్ళు ఈయన పవర్ కి భయపడి, కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఈయన ఒక ముఖ్య సభ్యుడు కాబట్టి భయపడి మాకు న్యాయం చేయట్లేదు. ఇది జరుగుతున్న విషయం. కానీ అతి త్వరలో ఐదోసారి మేము రావడం, ఇప్పుడు కూడా న్యాయం జరగకపోతే ఆలోచించవలసి వస్తుంది ఈ గవర్నమెంట్ గురించి, ప్రజలందరూ ఆలోచించవలసి వస్తుంది. ఈ ఉద్యమం ఇక్కడితో ఆగిపోదు. ఇది అమరణ నిరాహార దీక్ష కూడా మేము మేము పూనుకుంటాం. ఫస్ట్ నిరాహార దీక్ష
అంటే నాలుగు సార్లు వచ్చారు ఇప్పటికి, మీకు కూడా ఐదు.
ఐదు సార్లు వచ్చాం. మేము జీవోత్సవాలమే, మేము బ్రతికి వేస్ట్. మా ఆస్తి మేము కాపాడుకోకుండా మేము అడుక్కు తింటూ మేము ఉండే బదులు మేము నిరాహార దీక్ష చేసి చనిపోతాం. అప్పటికన్నా అందరికీ న్యాయం జరుగుతుంది. ఒకళ్ళిద్దరు చనిపోతే న్యాయం జరుగుతుంది, అప్పటి వరకు న్యాయం జరగకపోవచ్చు బహుశా.
ఫైట్ చేయాలా?
ఫైట్ చేస్తాము. మీరు ఉన్నారు కదా, మీ మీడియా మిత్రులు, మీరందరూ ఉన్నారు, మీరందరూ voice of middle middle class, lower class, అందరి క్లాసులకు మీరు ఉన్నారు కాబట్టి మేము ఎవరితోటన్నా మాట్లాడగలుగుతాం.
అయితే మీరేమో మిడిల్ క్లాస్ తరఫున మేము మాట్లాడుతున్నాం అంటుర్రు, కానీ మీరు మాకు పది లక్షలు ఇస్తే మేము మాట్లాడిస్తున్నాం మా ఛానల్ తరఫున.
అది అది ఎందుకో తెలుసా, మీరు వీక్ అవ్వడానికి చేసిన ఎత్తుగడ ఇది.
న్యాయం వైపు పోరాడినప్పుడు ఫస్ట్ మీ మీ మీద బురద జల్లితే మీరు జరిగిపోతారు కదా. ఇవన్నీ కూడా కుతంత్రాలు. ఈ కుతంత్రాలకు మీడియా ఎప్పుడైనా లొంగిందా?
లొంగలే,
ఇదివరకు లొంగదు, ఫ్యూచర్లో లొంగదు, ఇప్పుడు లొంగదు.
ఓకే,
మీరు దయచేసి మా వాయిస్ని ప్రజలందరిలోకి తీసుకెళ్ళి సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్లాలని నేను కోరుతున్నాను.
Okay, thank you. చెప్పండి మీరు మీరు చెప్పండి.
ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, ఈవిడ తన చిన్నప్పుడు వయసులో ఉన్నప్పుడు కొనుక్కున్న ప్లాట్ ఇది. తను చిన్నప్పుడు, ఇప్పుడు ఆల్మోస్ట్ డెత్ బెడ్ మీదకి వెళ్ళిపోయింది పాపం తను. వాళ్ళ వాళ్ళ పాప, వాళ్ళ అమ్మాయి, ఆవిడ వయసు కూడా ఆల్మోస్ట్ మళ్ళీపోతుంది. అంటే చిన్నప్పుడు అప్పుడు నైన్టీన్ ఎయిటీ త్రీలో కొనుక్కుంటే ఇప్పటి వరకు ఇంకా మా ప్లాట్లు మాకు దక్కలేదు.
అదే మా బిడ్డలకు కావచ్చు, మా కొడుకులకు కావచ్చు, అవి మేము సంపాదించే ఆస్తులు వాళ్ళు వాళ్ళు సేఫ్ సేఫ్ కోసం మీరు సంపాదించారు.
ఇదిగోండి ప్రూఫ్. ఇగో వాళ్ళు కూలగొట్టిన ఇల్లు, మా స్థలాల్లో కూలగొట్టిన ఇల్లు. మాకు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మీద మాకు నమ్మకం ఉంది. ఆయన ఈ కేసుని కేసుని కంపల్సరీ రివ్యూ చేసి త్వరలో బహుశా దీన్ని క్యాన్సర్ రివ్యూని సాల్వ్ చేస్తారని చెప్పి మేము నమ్ముతున్నాం.
ఎవరు మీ మమ్మీ? అమ్మ మీకు ఇచ్చిందా
మా మమ్మీ ఉన్నది నాకు ప్లా పెళ్లిళ్ళు ఇచ్చినారు. ఇప్పుడు మా అత్తగారు వాళ్ళు నాకు అడుగుతున్నారు, నాకు బాధ పెడుతున్నారు, చాలా ఇబ్బంది.
ఇబ్బంది ఇట్లా కూడా ఇబ్బంది ఉంది,
నాకు నలుగురు పిల్లలు సార్. ఇంత సీరియస్ అయ్యి అమ్మే అమ్మ ఏమో అదైపోయింది. ఇప్పుడు నాకు నా ప్లాట్ నాకు ఇస్తారా?
వాళ్ళ అత్తగారు అంటే కట్నం కింద కూడా కొంతమంది ఇస్తే ఆ ఇప్పుడు ఆ ఫ్లాట్ ఇవ్వని పరిస్థితి. ఇప్పుడు ఆ అత్తగారు వాళ్ళ ఇంట్లో కూడా లొల్లి పెట్టించినట్టు నువ్వు యా లొల్లి పెట్టించినట్టు. ఎట్లా అంటే ఆమె కట్నం కింద ఇచ్చిన, మరి నీ కట్నం కింద ఇచ్చిన ఫ్లాట్ ఇయ్యమ్మా అని అడుగుతారు. వాస్తవమే కదా, ఈ పరిస్థితిలో ఉన్నారంట. అరే ఎమ్మెల్యే గెలిచినప్పుడు మీకు కోట్ల ఆస్తులు వస్తాయి బాబు, మీకు అంటే మీరు ఏ విధంగా జీతాలో లేకపోతే ఇతరత్ర విషయాలలో మీరు అన్యాయం చేస్తారంటలేరు. మీరు ఏదో విధంగా మీకైతే ఒక రెండు లక్షల యాభై వేల అదే రెండు లక్షల ఇరవై ఐదు వేల జీతం ఉంది మీకు, ఆ జీతంతో మీరు బ్రతుకుతారు. కానీ ఈ పేద ప్రజలు ఏం చేసి బతుకుతారు?
నేను కూడా బట్టలు కుట్టుకొని అదే నా సంసారం కూడా బాగలేదు సార్. ఆ ప్లాట్ నాన్న నాకు వస్తే ఏదో ఒకటి వేసుకొని ఉంటుంది సార్ నాకు. అదే అని నీ దగ్గర వచ్చాము మేము.
ఇంతమంది ఇక్కడికి చేరుకొని చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ప్లీజ్ ఒక్కసారి మా ప్లాట్ కాంగ్రెస్
ఒకసారి కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు మీరు కూడా ఇది చూసి మీ ఎమ్మెల్యేనే సరే వీళ్ళేదో తప్పు ఉందా కూసబెట్టి చెప్పురు మరి.
కూర్చోబెట్టి చెప్పండి, చెప్పండి.
అంతే, కూసబెట్టి చెప్పండి.
Down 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 down
Down down down Prem Sagar down down.
అయితే నువ్వెక్కడి నుంచి వచ్చినావు పెద్ద?
నేను ఐడిపిఎల్ కాలేజ్ చింతల్.
నువ్వు నువ్వేం చేస్తావే?
నేను మామూలుగా ప్రైవేట్ వర్క్ వర్క్ చేస్తాను.
అందరు ప్రైవేట్ వర్కర్సే.
అందరూ ప్రైవేట్ జాబ్లే అండి.
అంత ప్రైవేట్ సార్, కనిపిస్తలేదా? మా హాలత్ చూస్తే కనిపిస్తలేదా?
ఊపడుతుంది. ఇంత పేదోళ్ళని చూసి వీళ్ళు నాకు పది లక్షలు ఇచ్చే స్టేజ్ లేడున్నారు. వాళ్ళు పాపం కూడా రా వాళ్ళ ఏంది రక్తం దారపోసి కట్టుకున్నారు అది వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆ ఇది పరిస్థితి.
బస్ కిరాయి లేదండి, బస్ కిరాయి లేక ఒకసారి బస్ కిరాయి లేవు. మీకు పది లక్షలు చేసేది ఉన్నారు, పది పది లక్షలు
ఏమవుతుందండి, గుండా బట్టి వాళ్ళని రాకుండా చేసి మొత్తం తక్కువ ధర కొంచుకోవాలి ఆయన అని. ఆ ప్లాట్లు కూడా ఏదో పదివేలకు పదివేలకు ప్లాట్ తీసుకున్నాడు. ఇక ఐదు వందల మంది ఇస్తలేరు. వాళ్ళు ఎలాగ ఇలాగ ఉంచి అలా గంట
అప్పుడు కూడా వీళ్ళు నేను కూర్చోబెట్టి
కూర్చోబెట్టి అదే కూర్చోబెట్టి ప్రెసిడెంట్ పెద్ద కూర్చోబెట్టి వాళ్ళకి ఆశ పెట్టి మోసం చేసి పదివేలకు ఐదు వేలకు తీసుకున్నాడు కొన్ని ప్లాట్లు.
తర్వాత మీరు పోయినాక కూడా డబ్బులు లేవన్నాడు కదా.
ఇయ్యలే, ఇక వాళ్ళకి ఇయ్యలే, భయపడి ఎవరు ఇయ్యలే, ఎవరు అందరు గట్టి అయ్యారు, ఎవరు లేడు. ఇప్పటికైతే ఇప్పటికి వస్తారేమో, అట్లా ఇస్తారు ఇట్లా ఇస్తారేమో, ఇట్లా వేసి ఇస్తారేమో, ఐదు భయపడించో ఇట్లా మొత్తం మీద యాభై మంది గుండాలు పెట్టి అడిగి పోతే బెరిస్టర్ చేస్తే ఇంకా ఇస్తారు, ఇంకా ఇస్తే ఆశ ఉంది. ఇప్పుడు అదే కాంగ్రెస్ టీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి అయితేనేమో ఇమీడియట్ తీసుకునే యాక్షన్. మరి కాంగ్రెస్ ఎమ్మెల్యే తీసుకుంటాడు. ఇప్పుడు టీఆర్ఎస్ కు టీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి చేయంగానే కబ్జా పెడితే అదే గుంజిచ్చిండు. ఇంతమంది రెండు వందల మంది మూడు వందల మంది ఐదు వందల ప్లాట్లు. అదే మరి కాంగ్రెస్ ఎమ్మెల్యే చేస్తున్నప్పుడు ఇన్నిసార్లు ఐదు సార్లు మేము వచ్చినాము, ఐదు సార్లు ప్రజాపరం అయింది. మరి దానికి రెస్పాన్స్ ఇంతవరకు లేదు.
లేదు.
ఏంది పద్ధతి? కాంగ్రెస్ ఒక పద్ధతి, ఇంకొక పద్ధతి. ఆ పద్ధతి చేసినప్పుడు మరి ఈయన కూడా చేయాలి కదా, మనైనా మన ఒకటే కదా. సీఎం గారు కూడా దృష్టిలో పెట్టుకొని అది చేయాలని కోరుతున్నాం.
రాళ్ళు తీసేస్తే నేను బేసిమెంట్ కట్టాను, బేసిమెంట్ మీదనే కూర్చున్నారు. కానీ నా ప్లాట్ అని నేను చెప్పుకోలేకపోతున్నా, పోతే ఏమో కొడుతున్నారు. అందు గురించి అదో ప్లీజ్ నాది నాకు ఇచ్చేస్తే చాలు. నేను సీఎం
గారు న్యాయం చెయ్యాలండి, తప్పకుండా న్యాయం చేయాలండి. గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు న్యాయం చెయ్యాలండి. ఇంకెంతకాలం భరిస్తాం సార్?
ఇప్పుడు ఐదు ఐదు సార్లు వచ్చిర్రు, మరి ఈసారి కూడా కాకపోతే మీ నెక్స్ట్ కార్యాచరణ ఎట్లుంటది?
నెక్స్ట్ ఇంకా మేము ఆలోచించుకొని కమిటీగా మేము అందరం ఆలోచించుకొని చేసుకుంటాము.
మాకు మేము దగ్గర పెట్టుకొని వస్తాం. అన్యాయం మేము చచ్చిపోతాం, ఇక్కడ చచ్చిపోతాం, మా ప్లాట్ ఇవ్వకపోతే చచ్చిపోతాం.
ఎందుకు ఎందుకు ఆ పరిస్థితి పోరాడాలి? మీ
పోరాడడం ఎంతవరకు పోరాడతాం? న్యాయం పేదోడికి న్యాయం జరిగిన ఎంతవరకు పోరాడతాం? ప్రతిసారి పొలిటీషియన్ వచ్చి పోలీసు వచ్చి రిక్వెస్ట్ చేస్తారు, పోలీసు వచ్చి మమ్మల్ని మీరు ఆపండి పని ఆపండి అంటాడు.
ప్లాట్ మీదే మీ ప్లాట్ మీదే
ప్లాట్ మీద కానీ మీరు
ఏసీ సిపి కానీ సిఐ కానీ మండలం ఎవరే కానీ కలెక్టర్ కానీ ప్లాట్ మీయే, అన్యాయం లేదు.
చెప్పండి.
నా పేరు సునీల్ అండి. నేను ప్లాట్ ఓనర్స్ లో వన్ ఆఫ్ the member ని. మా మదర్ వాళ్ళు నేను చిన్న ఉన్నప్పుడు కొన్నారండి, ఎయిటీ టూలో అలా కొన్నారు. I was not Born అన్న, అప్పుడు నేను పుట్టలేదు, ఎయిటీ ఫైవ్లో పుట్టాను. యాక్చువల్గా ఏంటంటే ఈ మెయిన్ మేజర్ ఇష్యూ ఏంటంటే వాళ్ళ డబ్బు మదం ఎక్కువ ఉంది వాళ్ళకి, పైసా మదము, డబ్బు మదం.
ఎవరికి?
పలుకుబడి ఎమ్మెల్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్కి. ఇంతకుముందుకు ఎమ్మెల్సీ చేశాడు, ఇప్పుడు ప్రెసెంట్ ఎమ్మెల్యే ఉన్నాడు. అయినా మాకేందంటే న్యాయం జరగాలి. ఎందుకు యాక్చువల్గా ఏంటంటే మా దగ్గర అన్ని లీగల్గా పర్మిషన్స్ ఉన్నాయండి, విత్ ప్లాట్ ఎల్ఆర్ఎస్ పేడ్ ఉన్నాయి, లేటెస్ట్ పర్మిషన్స్ ఆన్లైన్ అప్డేటెడ్ ఉన్నది permissions. Even you can search on E C, మీకు మా పేరు కనిపిస్తుంది డీటెయిల్ ఇన్ డీటెయిల్గా మా ప్లాట్స్ ఓనర్స్ అందరికీ కనిపిస్తాయి. ఆయన అది ఎక్కడా లేదండి యాక్చువల్. ఆయన కొన్నాడు కరెక్టే, న్యాయంగా కొన్నాడు, మేము వద్దంటలేము. ఆయన ప్లాట్లు ఆయన పెట్టుకోమని అంటున్నాం. మా ఉన్న ప్లాట్స్ మా న్యాయంగా ఇప్పుడు ఉన్న రేట్ ప్రకారంగా మాకు మేము కొట్లాడుతున్నామండి. మా ప్లాట్లు మాకు కావాలంతే.
ఓకే.
Thank you.